ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి పూత సూత్ర నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ శివసముద్రుల భార్య గంగాగర భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పించవేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశ్రీపుత్రుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పిత